పక్కదారి పట్టించి ఇష్యూ డైవర్ట్ చేసి పెంచాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా మీరు దివ తీయాలి దివను ఛాలెంజ్ చేస్తే మేము మీరు కొట్లాడతారు మేము కొట్లాడతాము అన్ని పార్టీలు కూడా కొట్లాడతాయి ఇది ప్రజా ఉద్యమంగా మారిపోతుంది ఇష్యూ మీద బలం చేసుకుంటారు మీరు నిజంగా పెంచాలంటే మీ మీద బలనాము మీరు చిత్తశుద్ధి లేదు ప్రభుత్వానికి మీకు మంచిది జీవ తీసి నలభై రెండు శాతం తోటి ఎన్నికలకు పోతే మీద భయం ఉండదు హైకోర్టు సుప్రీంకోర్టు ఎవరైనా పోతే అక్కడ కేసు గెలిచే అవకాశం ఉంది గత ఇప్పుడు భిన్నమైన పరిస్థితి జనాభా లెక్కలు ఉన్నాయి అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది యాభై శాతం క్యాబ్ ఏదైతే సీటింగ్ ఉందో అగ్రవణాలకు పది శాతం ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో కామెంట్ చేసింది పరిస్థితులకు అనుగుణంగా అయిన జనాభా లెక్కలు సరైన కారణాలు ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవచ్చని తీర్చిచ్చింది కాబట్టి బలమైన అడ్వకేట్ గెలిపిస్తే చేతికి ఒక్కసారి మీరు ఇట్లా రిజర్వేషన్లు పెంచకుండా పోతే చారిత్రక దృవం అవుతుంది బీసీ సంఘాలు బీసీ నాయకులు మనం గమనించాలి సబ్జెక్టు మీద పర్ఫెక్ట్ ఆలోచన చేయాలి ఇప్పుడు కవితమ్మ గారు పెద్ద ఎత్తున మనకు అండగా మద్దతుగా వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు బీసీలు కూడా మనం మనకి మద్దతు ఇచ్చి మనం కూడా పెద్ద ఉద్యమంగా మార్చవలసినటువంటి అవసరం ప్రజా ఉద్యమంగా మార్చకపోతే బీసీలు చారిత్రకంగా చాలా అన్యాయం గురవుతారు ఇక ఇక ముందు కోర్టులు ప్రభుత్వాలు అన్ని కూడా బీసీలకు వ్యతిరేక ప్రమాదం కాబట్టి బీసీలు జాగ్రత్తగా ఇంకొక చారిత్రక సందర్భం వచ్చి ఈ సందర్భం లోపల మనం కరెక్ట్ గా నిలబడి పోరాడకపోతే భవిష్యత్తులో మన అందరికీ అన్యాయం జరుగుతుంది ఇప్పటికే డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి అన్యాయం జరుగుతుంది తీర్పులు అన్యాయం చేశాయి కేంద్ర ప్రభుత్వాలు అన్యాయం చేశారు ఇప్పుడు అవకాశం వచ్చింది రాష్ట్రంలో బీసీ వాదం బలంగా ఉంది ఇట్లాంటి సందర్భంలో కుల సంఘాలు బీసీ సంఘాలు బీసీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మీరు అందరూ కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు పార్టీ ఉన్నా పార్టీ బయట ఉన్నా ఇందులో చారిత్రక సందర్భం వచ్చింది ఇప్పుడు కనుక మనం కమిట్మెంట్ తో తెలవడకపోతే పోరాడకపోతే ఇది భవిష్యత్తులో పెద్ద ప్రమాదము ఈ నలభై రెండు శాతం కాదురా ఇప్పుడు ఈ రిజర్వేషన్ పునర్ రిజర్వేషన్ ఇంకా తగ్గే ప్రమాదం ఎందుకంటే జనాభా ప్రకారము ఎస్టీల జనాభా పది శాతం ఇప్పుడు ఎస్టీ రిజర్వేషన్లు ఆరు శాతం నుంచి పదిహేడుతాయి ఎస్సీల జనాభా పదిహేను నుంచి జనాభా ప్రకారం పద్దెనిమిది పేరు ఇంకా బీసీలు అయితే తగ్గే అవకాశం ఉంది యాభై శాతం సీరియన్ కోర్టు తీర్పా అందుకే ఒకసారి తాడో పేడ నేర్చుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది కమిటీ అడుగుతుంది ప్రభుత్వం నాయకుల మీద సంఘాల మీద బుద్ధ తరగడానికి ప్రయత్నిస్తుంది వాళ్ళ వాళ్ళ పార్టీ ముంబర్ మీరు ఎదుర్కొన్నది చెప్తారు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా మంచి మనసుతో ఆలోచించండి పాజిటివ్ ఆలోచించండి ఎట్లయితే ఈ కులాల రిజర్వేషన్ పెంచుతారు చూడండి ఈ మా డైవర్ట్ పాలిటిక్స్ ఇరుక్కొని పక్షానయ్యి జాతి ద్రోహం పాల్పడొద్దని ఇప్పుడు కవితమ్మ గారు వచ్చారు ఆమె బీసీ కాకపోయినా బీసీలకు అవుట్ సైడ్ కమిట్మెంట్ తోటి వస్తుంది మనం మద్దతు మనం కూడా మీరు కూడా ఎక్కడికక్కడ కుల సంఘాల పరంగా బీసీ సంఘాల పరంగా తెగించి పోరాడాలి గతంలోపల మండల్ కమిషన్ అప్పుడు అప్పుడు రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు చేయించి అప్పుడు పెద్ద ఎత్తున రెండు సార్లు రాష్ట్ర బంద్ జరికా దాని ప్రభావం సుప్రీంకోర్టుగా ఉండేది రెండు వేల ఒకటిలో మనం అప్పుడు కూడా పెద్ద ఎత్తున సుప్రీంకోర్టు విద్యా సంస్థల రిజర్వేషన్ పెడితే స్టే అప్పుడు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు తెలుగుదేశం చంద్రబాబు గారు అందరూ రైల్వే రూపం జరిపి రాష్ట్ర బంద్ జరిపితే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఇవ్వచ్చి రిజర్వేషన్ పెట్టారు ఎప్పుడే కానీ ఏ చరిత్ర సందర్భంలో కోర్టును ప్రభుత్వాలు మనకు అనుకూలమైన నిర్ణయాలు రావాలంటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం చేయవలసినటువంటి అవసరం ఉంది ఉద్యమాన్ని చేయకపోతే బీసీలు రైలు రోగాలు చేయకపోయినా రస్తారోకలు చేయకపోయినా ఏ ఉద్యమాలు బలమైన ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమం ఎవరికోసం చేస్తుంది మన కోసం చేస్తుంది ఉద్యమాన్ని విస్తరింపజేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా మనం ఆ ఉద్యమాన్ని లేపుకొని భుజాలనేది ఎత్తుకోకపోతే భవిష్యత్తులో టీచర్లకు భవిష్యత్తు లేదు కాబట్టి సోదరులందరూ ప్రతి ఉద్యమాన్ని మనం అందరం భుజాన్ని ఎత్తుకొని పోరాడాలి అవకాశాన్ని నిండివేర్చుకోవాలి మన ఉద్యమాన్ని ముందు భుజాన్ని ఎత్తుకొని నడిపిస్తే మన కోసం పోరాడేవారు మరింత ముందుకు వస్తారు లేకపోతే అది మాది కాదు ఇది మాది కాదు కవిత చేస్తుంది కృష్ణాన్న చేస్తుండే ఆ సహాసం చేస్తుంది ఈ సంఘం అట్లా వెనకపోద్దు ఎవరు నలభై రెండు శాతం గురించి ఉద్యమం చేపట్టినా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా ఈ నలభై రెండు శాతంకు పెంచకుండా ఎన్నికలు రేపు కేబినెట్ లో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి కోర్టు కేసులు ఏ ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున వాలి రేపు కేబినెట్ లో కొన్ని లింకులు వస్తున్నాయి నలభై రెండు శాతం లేకుండా రిజర్వేషన్ లేకుండా తెలియదు ముఖ్యమంత్రి గారు కూడా బాధ్యులు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను ఇప్పుడు ప్రభుత్వము పులి మీద సవాలు చేస్తుంది పెంచకపోతే మాత్రము బీసీ ఇష్యూ పులి పులి మీరు పెంచకపోతే బీసీలు మాత్రం వదిలిపెట్టే పరిస్థితి ఉండదు తప్పనిసరి నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చూస్తున్నా లేకపోతే బీసీలు ఇది సందర్భం మండల్ కమిషన్ అప్పుడు సమసంగ్రామ పరిషత్ రామారావు రిజర్వేషన్ బంధు జరిపాము అసలుంటి బంధులు ఇంతవరకు గతంలో జరగలేదు ఇప్పుడు కూడా జరగలేదు ఒక షాప్ ఒక బస్సు దిగలేదు ఒక షాప్ దగ్గర రోడ్డు మీద బస్సులు దిగలేదు ఒక మనిషి బయటకు రాలేదు అట్లాంటి చారిత్రకమైనటువంటి ఉద్యమాలు రెండు సందర్భాలలో రిజర్వేషన్ జరిగాయి ఎనభై ఆరులో రామారావు నలభై నలభై నాలుగు శాతం గెలిచినప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం మండల్ కమిషన్ అప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం అదేవిధంగా రెండు వేల ఏడులో బలమైన రత్నారోకులు బంధువులు జరిపా అంత ఇప్పుడు ఇంకా చైతన్యం ఎక్కువైంది చదువుకున్న స్పీ రియంబర్స్మెంట్ హాస్టర్లు గురుకులాలు పెట్టడంతో చదువుకునే వ్యక్తం ఇంకా పెరిగింది కాబట్టి చదువుకున్న ప్రతి యువకుడు మీరందరూ మన మోరల్ సామాజిక నైతిక బాధ్యతగా గుర్తెరిగి ఈ ఉద్యమంలో పాల్గొనడానికి ఈ సోషల్ మీడియాలో ఈ సెల్ఫోన్లలో పెద్ద ఎత్తున జరపాలని చెప్పి వినిపిస్తున్నాం ప్రభుత్వానికి ఒకటే మీరు నలభై రెండు శాతం పోకపోతే రాష్ట్రంలో యుద్ధమే దొరుకుతుందని చెప్పి రిజర్వేషన్ ఎవరు రాజకీయాలు చేయొద్దు రిజర్వేషన్ల మీద పబ్లిక్ ను రాంగ్ రూట్లో డైవర్ట్ చేయొద్దు తప్పనిసరిగా నలభై రెండు శాతం ఇప్పుడు వస్తాయి వచ్చే వరకు కూడా వదిలేదు లేదు ఎందుకంటే ఓట్లలో గెలుస్తాం గెలవకపోతే రాజ్యాంగాన్ని సవరిద్దాం ఆల్రెడీ ప్రభుత్వ ఆల్రెడీ అన్ని పార్టీలు అసెంబ్లీ లోపల బీఆర్ఎస్ బీజేపీ మజ్లీస్ కాంగ్రెస్ అందరూ ఏకగ్రీయంగా బీసీ బిల్లను పార్ చేశారు అన్ని పార్టీలు కూడా సుముఖంగా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం కూడా దిగొస్తుంది మనం అందరం గట్టి ఉద్యమం చేస్తే తప్పనిసరి ప్రధానమంత్రి కూడా దిగి నేను అనుకుంటున్నా ఇప్పటికే జనాభా లెక్కల అమిత్ షా కలిసినప్పుడు మేము నచ్చ చెప్పినప్పుడు ఆయన ఎంబడి అనౌన్స్ కూడా చేశాడు కాబట్టి ఇక్కడ కూడా రిజర్వేషన్ల మీద పాజిటివ్ గానే వాళ్ళు దిగి వస్తారు స్పందిస్తారు అది కూడా మనం ఉద్యమిస్తే తల్లి కూడా పిల్లలకు ఎప్పుడు పాలిస్తారు ఏడిచి బెదిరిస్తేనే ఇస్తారు మనం కూడా బీసీల ఉద్యమం చేస్తేనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దిగి మనం ఏడవకుండా ఉద్యమాలు చేయకుండా మనకు ఎవరు పెట్టరు ఇప్పుడు వచ్చిన స్కాలర్షిప్ లు గురుకులాలు గురుకులాలు ఫీజు రియంబర్స్మెంట్ గానీ అసెంబ్లీ మీద తెలుగు సచివాలయాన్ని ఇట్లా ఎన్నో మిలిటెంట్ ఉద్యమాలు చేస్తేనే దేశంలో ఎక్కడ లేని స్కీమ్లు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా బీసీ ఉద్యమం బలాన్ని ఉంది కాబట్టి తొమ్మిదవ షెడ్యూల్ కోసం పోతాయి అవి అన్ని పక్క పక్కదారి పట్టించి డైవర్ట్ చేసి పెంచాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా మీరు జీవో తీయాలి జీవను ఛాలెంజ్ చేస్తే మేము మీరు కొట్లాడతారు మేము కొట్లాడతారు అన్ని పార్టీలు కూడా కొట్లాడతాయి ఇది ప్రజా ఉద్యమంగా మారిపోతుంది విషు మీ మీద ఎందుకు బదలాం చేసుకుంటారు మీరు నిజంగా పెంచాలంటే ఇప్పుడు మీ మీద బదలాం మీరు చిత్తశుద్ధి లేదు ప్రభుత్వానికి మీకు మంచిది జీవ తీసి నలభై రెండు శాతం తోటి ఎన్నికలకు పోతే మీద భయం ఉండదు హైకోర్టు సుప్రీంకోర్టు ఎవరైనా పోతే అక్కడ కేసు గెలిచే అవకాశం ఉంది గత ఇప్పుడు భిన్నమైన పరిస్థితి జనాభా లెక్కలు ఉన్నాయి అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది యాభై శాతం క్యాబ్ ఏదైతే సీటింగ్ ఉందో అగ్రవణాలకు పది శాతం ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో కామెంట్ చేసింది పరిస్థితులకు అనుగుణంగా అయిన జనాభా లెక్కలు సరైన కారణాలు ఉంటే రిజర్వేషన్లు పెంచబోని తీర్చిచ్చింది కాబట్టి బలమైన అడ్వకేట్లను గెలిపిస్తే చేతికి ఒక్కసారి మీరు ఇట్లా రిజర్వేషన్లు పెంచకుండా పోతే బీసీలకు చారిత్రక ద్రవం అవుతుంది బీసీ సంఘాలు బీసీ నాయకులందరూ మనం గమనించాలి సబ్జెక్టు మీద పర్ఫెక్ట్ ఆలోచన చేయాలి ఇప్పుడు కవితమ్మ గారు